ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం ద్వారా శాశ్వత గృహాలకు దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారులు తప్పనిసరిగా ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలు గృహ నిర్మాణ శాఖ కార్యాలయంలో అందజేయాలని గృహ నిర్మాణ శాఖ అధికారి కృష్ణారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకంలో భాగంగా శాశ్వత గృహాల కోసం దరఖాస్తులు ఇచ్చిన వారికి హౌసింగ్ ఏఈ కృష్ణారెడ్డి ఉదయం న్యూస్ ద్వారా పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద శాశ్వత గృహ నిర్మాణం కోసం లబ్ధిదారులు అర్జీలు ఇచ్చి ఉన్నారని, కానీ వారు ఆదాయానికి సంబంధించిన మరియు కుల ధృవీకరణకు సంబంధించిన పత్రాలు తప్పనిసరిగా అందజేయాలని, అవి అందజేస్తేనే ఆన్లైన్లో నమోదు చేసేందుకు వీలు ఉంటుందని, నమోదైతేనే వారికి శాశ్వత గృహాలు మంజూరు అవుతాయని తెలిపారు. ఓసీ వారు ఆదాయ సర్టిఫికెట్ మాత్రమే అందజేయాలని, బీసీ, ఎస్సీ, ఎస్టీ వారు ఆదాయం మరియు కుల ధృవీకరణ మరియు పొజిషన్ పత్రాలు వెంటనే గృహ నిర్మాణ శాఖలో అందజేయాలని ఈ సందర్భంగా ఆయన గృహాన్ని నిర్మాణ లబ్ధిదారుని కోరారు.
కొమరోలు మండల ప్రజలకు నూతనంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద గృహాల కొరకు అప్లై చేసిన ప్రతి లబ్ధిదారులు కులం సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఖచ్చితంగా తీసుకొచ్చి హౌసింగ్ ఆఫీస్ నందు ఇవ్వవలెను. అట్లా ఇవ్వని పక్షంలో వాళ్ళకు ఆ ఇండ్లు నమోదు చేయుటకు వీలుండదు. ఎంఐఎస్ లాగిన్లో మీరు తెచ్చిన కులం certificate, caste certificate, position certificate ఇవన్నీ అప్లోడ్ చేసినట్లయితేనే మనకి ఇల్లు మంజూరు చేయడానికి అవకాశం ఉంటుంది. దయ ఉంచి ప్రజలందరూ గమనించి త్వరితగతిన కులం సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చివ్వగలరని మరీ మరీ గృహ నిర్మాణ సంస్థ తరపున తెలియజేస్తున్నాను. Housing AE Krishna Reddy.